మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. విద్యారంగ సమస్యల పరిష్కారానికై ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘ నాయకులు ఇటు nsui కానీ, pdsu కానీ, sfi ఇలా ఉమ్మడిగా విద్యార్థి సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. మరి వాళ్ళ సమస్యలు ఏంటో, వాళ్ళ డిమాండ్లు ఏంటో ఇప్పుడు ఆ విద్యార్థి సంఘ నాయకులతో మాట్లాడి తెలుసుకుందాం.
ఈరోజు విద్యార్థి సంఘాలు, వామపక్ష విద్యార్థి సంఘాలు, అలాగే యూత్ కాంగ్రెస్, అట్లాగే కాంగ్రెస్, nsui సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏదైతే బంద్ కాల్ చేశామో దానికి సంబంధించి ఏదైతే ఉందో భారతదేశ వ్యాప్తంగా నీటు ఏదైతే పేపర్ లీకేజ్ ఉందో అట్లాగే తదితర అంశాల ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పేసి ఏదైతే డిమాండ్లతోని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా siddipet జిల్లాలో కూడా ఈ మన siddipet జిల్లాలో కూడా సంపూర్ణంగా బంద్ చేపట్టాం. సంపూర్ణంగా విద్యా సంస్థలు అట్లాగే ప్రైవేటు ప్రభుత్వ అన్ని విద్యా సంస్థలు బంద్ స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. దాంతోపాటు ఏదైతే మనం డిమాండ్ చేస్తా ఉన్నామో, ఏదైతే నీట్ పరీక్షకు అవకతవకలు జరిగాయి, ఆ నీట్ పరీక్షకు అవకతవకలు జరిగిన పద్ధతి ఏంది, అసలు అసలు మేమే లీకేజ్ చేసిన వాళ్ళే మేమే లీక్ చేసామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇప్పటి వరకు వారిపైన చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకున్నా కూడా తూతూ మంత్రంగా ఎక్కడైతే లీకేజ్ అయిందో అక్కడ మాత్రం మేము వాటిపైన విచారణ జరుపుతాం, మిగతా ప్రాంతాల్లో విచారణ జరపమని చెప్పేసి అంటారు. ఒకటే సెంటర్లో ఎనిమిది ర్యాంకులు వచ్చాయి, ఆ ర్యాంకుల పైన వాళ్ళ స్పష్టత ఏంది? దాంతో పాటు దేశవ్యాప్తంగా ఈ నీట్ పేపర్ లీకేజ్ అయితే దాదాపు ఇప్పటి వరకు దాన్ని క్యాన్సిల్ చేసినా కూడా వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ ఎప్పుడు పెట్ట పెడతామని చెప్పేసి నెట్ క్యాన్సిల్ చేసి నీట్ అట్లే పెట్టిన పరిస్థితి ఉంది.
ఈరోజు నీట్ యూజీ పేపర్ లీకేజ్ ఘటనను ఖండిస్తూ దేశవ్యాప్తంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ చేపడతా ఉన్నాం. ప్రధానంగా S F I, A S F, pdsu, A I P S U, D Y F I, A I Y F, P Y L విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, వాళ్ళ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రెండు వేల పదిహేడులో నాటి కేంద్ర ప్రభుత్వం హయాంలో తీసుకో తీసుకురావడం జరిగింది. ఈ పదేళ్ల కాలంలో ఎన్టీఏ నిర్వహించినటువంటి అనేక రకాల ప్రవేశ పోటీ పరీక్షల పేపర్లు మొత్తం కూడా లీకేజీకి గురైనాయి. ఇలా ఈ నీటికి సంబంధించినటువంటి పేపర్ లీకేజ్ మేము చెప్తున్నటువంటి మేము అయింది అని చెప్పి మేము ఆరోపణ చేస్తలేం. ఇవాళ స్వయంగా పేపర్ను అమ్ముకున్నటువంటి వ్యక్తులే ఇవాళ రోడ్ల మీదకి వచ్చి మేమే చేసినాము, మేమే పేపర్ను అమ్ముకున్నాము అని చెప్పేసి ప్రకటించినా కూడా ఈ దేశ ప్రధాని మౌనం వీడట్లేదు. ఈ దేశ విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాని వాళ్ళ సమాధానం చెప్పట్లేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి ఎన్టీఏని రద్దు చేయాలి. నీటు అనేటువంటి పరీక్షను ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు నిర్వహించుకునేటువంటి వెసులుబాటు కల్పించాలి. వాళ్ళ ఇరవై నాలుగు లక్షల మంది బాధిత నీటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయాలి అని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఘటన పైన లీకేజ్ ఇష్యూ మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ తక్షణమే నీట్ యూజీ ఫలితాలను రద్దు చేసి తిరిగి నీట్ యూజీ పరీక్షను మళ్ళా నిర్వహించాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాలుగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
siddipet జిల్లాలోని మరి అన్ని విద్యార్థి సంఘాలు కలిసి ఈ రోజు కేజీ టు పీజీ వరకు మరి విద్యా సంస్థలు బంద్ చేయడం జరిగింది. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే ఎన్టీఏ ఉందో దాన్ని రద్దు చేయాలి. అదే విధంగా మరి సుప్రీంకోర్టు జడ్జితో మరి విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా చూసుకుంటే మరి నీట్ పరీక్ష నిర్వహణ ఏదైతే ఉందో అది ఆయా రాష్ట్రాలకు అప్పగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ బీజేపీ ప్రభుత్వం అనేది పూర్తిగా లీకేజ్ ప్రభుత్వం అని చెప్పేసి ఏదైతే ఈ నీట్ లీకేజ్ ద్వారా అర్థమైపోతా ఉన్నది. అయితే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వము మరి ఇప్పటికి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి మరి పోరాటాలు చేస్తా ఉంటే మరి కనీసం పట్టించుకోకుండా మరి నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తుందని చెప్పేసి ఇలా దేశలోకమంతా ఈ బీజేపీ ప్రభుత్వం వైపు చూస్తా ఉన్నది. ప్రధానంగా ఈ దేశంలో మరి అనేక హామీలతోటి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వంలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మరి ప్రగల్భాల పైకి ఇప్పటికి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏబీపీ కానీ బీజేపీఎం కానీ బీజేపీ కానీ ఈ రాష్ట్రాల్లో మరి నిరుద్యోగ అవకాశాలు ఎందుకు సృష్టిస్తలేరని చెప్పేసి ఇలా ఉద్యమాలు చేస్తా ఉన్నారు. ఇవాళ విద్యా వ్యవస్థలో ఇంత ఇంత దారుణాలు జరుగుతున్నా కూడా ఇలా ఏబీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మరి ఏదైనా విద్యార్థికి చీమ చిటుకుమన్నా కూడా స్పందించే ఏబీపీ బీజేపీ వాళ్ళు ఇలా దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు అంటే మొత్తం సమాజం అంతా రోడ్ల మీదకి వస్తా అంటే ఎక్కడ పడుకున్నారని చెప్పేసి ఇలా వామపక్ష అదేవిధంగా ప్రజాతంత్ర విద్యార్థి యువజన సంఘాలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఈ దేశ ప్రభుత్వం, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి వెంటనే ఏదైతే లీకేజీ కారణమైందో, ఏదైతే ఎన్టీఏ ఉందో గతంలో చేసినటువంటి లీకేజీల మీద కూడా పునరాలోచించాలి. అదే విధంగా మరి వెను వెంటనే ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పేసి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు వాళ్ళ యొక్క కుటుంబాలకు మరి న్యాయం చేసి మరి ఏదైతే దీనికి నైతిక బాధ్యత వహిస్తూ నరేంద్ర నరేంద్ర మోడీ గారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాని ప్రధాని గారిని మరి వెంటనే రాజీనామా చేయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ దేశ భవిష్యత్ అంతా కూడా నాలుగు గోడల మధ్యలో రూపుదిద్దుకుంటుందని చెప్పేసి ఇవాళ విద్యావేత్తలు మహానుభావులు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇలా ఆ భవిష్యత్తునంతా కూడా రోడ్డు పాలు చేసి ఇలా వాళ్ళ యొక్క నీటు పేపర్లు అన్ని కూడా లీక్ చేసి మన వేల కోట్ల దండుకున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో దాపరించినటువంటి పరిస్థితి ఉంది. మరి దీనిపైన ఒక స్పష్టమైనటువంటి వైఖరిని తెలియాల్సినటువంటి మరి ప్రధానమంత్రి గారు, మరి అధికారులు, ఎన్టీఏ చైర్మన్ గారు ఇప్పటికి కూడా దానిపైన స్పందించకపోవడం అనేటువంటిది సిగ్గుమాలినటువంటి చర్యగా మేము మేము విమర్శిస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ ఎన్టీఏను రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఈ విద్యార్థి లోకానికి, వారి తల్లిదండ్రులకు, ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతోటి ఇవాళ కేజీ నుంచి పీజీ వరకు bharat bandh నిర్వహించడం అనేటువంటి జరుగుతా ఉంది. దాంట్లో భాగంగానే ఇలా siddipet జిల్లా కేంద్రంలో కూడా ఇలా పూర్తిగా సంపూర్ణంగా మరి బంద్ అనేటువంటి జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ బంద్కు సహకరించినటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు, అదేవిధంగా మరి కొన్ని ప్రభుత్వ విద్యా సంస్థలందరికీ కూడా మా యొక్క విద్యార్థి సంఘాలందరి తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మరి ఇకనైనా కానీ నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా మరి స్పందించి దీనిపైన ఒక స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేయాలని చెప్పి, మరి రానున్నటువంటి కాలంలో ఈ యొక్క స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేయకపోతే పెద్ద ఎత్తున మా యొక్క ఆందోళనలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు మన ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే ఈరోజు ఈరోజు లిక్కర్ స్కామ్, ఈరోజు స్కామ్ల మీద ప్రభుత్వం ఈజీ ఈసీ నీడి ఇవన్నీ వస్తా ఉంటే ఈరోజు విద్యా సంఘాల విద్యార్థుల జీవితాలు కొట్టే విధంగా దాదాపు ముప్పై వేల విద్యార్థులు ఈరోజు నీటి విద్యార్థుల వల్ల ఈరోజు నష్టపోయిన విద్యార్థులకు ఏ విధంగా న్యాయం చేయట్లేదు. అలాంటి నీట్ నీట్ లీక్ అయిన విషయంలో ఈరోజు కేంద్ర మంత్రి ఈరోజు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి, అట్లాగే ఈరోజు దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కాపాడాలని చెప్పేసి ఈ ఐక్య చేంద్రతో ఈరోజు విద్యా సంస్థ బంద్ బంద్కి పిలుపడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈరోజు మాట్లాడిపోవడం అని సిగ్గు చేయడం అనిపిస్తా ఉన్నది. ఈరోజు డాక్టర్ నీట్ నీట్ సంబంధించిన ఈ రోజు నేషనల్ టెస్ట్ ఏజెన్సీని రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా విద్యా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ వీటి మీద వెంటనే శిక్షించకుంటే రేపు ప్రధానంగా ఢిల్లీకి ఢిల్లీకి బద్దలు ఢిల్లీ బట్టలు కొట్టి ఈరోజు ఢిల్లీలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి sfi డిమాండ్ చేస్తాం.
విన్నారు కదా, విద్యార్థుల యొక్క ప్రధానమైన డిమాండ్స్ తో పాటుగా విద్యారంగం పట్ల కానీ, పరీక్షల నిర్వహణ పట్ల కానీ, అలాగే ఆ, ఈ మధ్య పేపర్ లీకేజీ చూసుకున్నట్టయితే విద్యార్థులు కానీ వారి యొక్క తల్లిదండ్రులు నిజంగా ఆందోళనకు గురి అవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం విద్యార్థులు అలాగే తల్లిదండ్రుల పట్ల నిజంగా ఒక వివక్షతతో పాటుగా వాళ్ళకు పూర్తి భరోసా ఇవ్వలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కెమెరామెన్ రమేష్ తో భూపతి, సుమన్ టీవీ, siddipet.